మీద కనిపిస్తున్నాయి ఆ దృశ్యాలు, చెట్లు ఎక్కుతున్నవి. రాష్ట్ర ప్రభుత్వ యూట్యూబ్.
అన్న అందరు మీ యొక్క మోకుల్ని ఇడిచిపెట్టేసి మీ గుయ్యి కూడా కాళ్ళకున్నదాన్ని కూడా ఇడిచిపెట్టండి. మీ మోకు అనేది వదిలిపెట్టండి అన్న, మీ గుయ్యి కూడా వదిలిపెట్టేసేయండి, మీ చేతులు కూడా వదిలేసేయండి, చెట్టును పట్టుకోకండి.
మీద తీయకుండా జారిపోయి మధ్యలో కొక్కు తీస్తే అట్లా చెప్పండి,
ఒక్కసారి చెట్లు ఎక్కుతున్న మన కల్లు గీత సోదరులు చూడండి.
మనం దీనికి ప్రత్యేకంగా గార్డు కూడా ఇస్తున్నాం సార్, వాళ్ళకి ఏం కాకుండా.
కింద పడకుండా ఉంటారు. కింద పడకుండా ఉండడం వల్ల.
ఇవన్నీ కూడా ఎన్నో ట్రయల్స్ తర్వాత మనకి ఎన్నో ట్రయల్స్.
మళ్ళీ ఒకసారి మీరు మళ్ళీ మోకు ఆన్ చేసుకోండి, మోకు వేసుకోండి, మోకు వేసుకొని మళ్ళీ పైకి ఎక్కండి,
ఏం పేరే నీ పేరు? గౌడ్ సాబ్ ఏం పేరు నీ పేరు? రంగయ్య. కరెక్ట్గానే ఉందా? అంతా మంచిగుందా? సమస్య ఏం లేదు కదా? ఇప్పుడు ఆ గుయ్యి పడిపోయే అవకాశం ఏం లేదు ఇంకా. మోకు ఇదంతా సరిగ్గా ఉంది కదా? లేకపోతే పొన్నం సార్ చెప్పిండని రిస్క్ ఏం చేస్తలేవు కదా? అదే అంటున్నా, నేను చెప్పినా పొన్నం సార్ చెప్పినా రిస్క్ చేయకు, కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఉందని చెప్పు. ఉందా? ఓకే. మళ్ళీ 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 ఒకవేళ అట్లా గుయ్యి పోయిందంటే మళ్ళీ పెట్టుకోవాలంటే ఎట్లా?
పైకి వెళ్ళండి, పెట్టుకొని పైకి ఎక్కండి.
ఆహా.
అన్న.